ఫ్రెండ్స్ చూడండి, తాళ్ళూరు రోడ్ దగ్గర ఎట్లా ఉందో సిచ్యువేషను. ఎల్వి నర్సింగ్ హోమ్ దగ్గర నుంచి ముందుకు వస్తే ముందుగానే కోర్టు వస్తుంది. ఆ కోర్టుకు ముందే ఇదెవరో డస్ట్బిన్ మొత్తం చెత్త ఎత్తుకొని పోయేవాళ్ళనుకుంటాను మున్సిపాలిటీ కార్పొరేషన్ వాళ్ళు. చూడండి ఎట్లా ఉందో, మొత్తం గలీజ్ గలీజ్ అంతా వేసేసి పోయేసినారు. ఇది పరిస్థితి. చూసినారా ఏ విధంగా ఉందో చూపిస్తాను చూడండి. అందరూ దాన్ని అట్లాగే దాటుకుని వస్తున్నారు కానీ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. ఊరికే దాటుకొని వస్తున్నారు తప్పితే ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఓకే ఫ్రెండ్స్, ఆలోచించండి, శుభ్రంగా ఉండండి, పరిశుభ్రంగా ఉండండి. పరిశుభ్ర కార్మికులు కూడా సరిగ్గా చేయాలి బళ్ళారిలో వాళ్ళు కూడా.